దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీరందరూ బాగుండాలని ప్రభుకు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుని నామములో మీకు ఎల్లకాలము శుభములు కలుగునుగాక. ఈరోజు దైవజనులు దేవుని దగ్గరికి వచ్చు ప్రజలకు భోజన సదుపాయము కల్పించుటకై, భోజనాన్ని పెట్టించుటకై ప్రియులారా వచ్చిన ప్రజలందరికీ కూడా ఈ యొక్క పొలమును తయారు చేయించి పొలములో పంట వేయించున్న వారై ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా అలాగునే జరుగుతున్నది. అయితే ఇలాగున పంటను శుభ్రము చేయుచున్న సమయంలో ఇలాగున జరిగేది ప్రియులారా.
ఉండు, అది
ఇలాగున జరుగుట ఎంతో విచారకరము అయినప్పటికీ ఎంతో ప్రయాసతోనూ చక్కగా ఉపాయముతోనూ దేవుని సహాయముతోనూ దైవజనులైనటువంటి వారు ఎంతో ఆలోచన జ్ఞానముతో ప్రియులారా ఆ పనిని ముందుకు కొనసాగించడానికై ఆ ఇరకబడిన వాహనాన్ని తీసి ముందుకు కొనసాగించడానికై మరొక వాహనమును సిద్ధము చేసిన వారై ఉన్నారు. వారు కూడా ప్రయాసపడినప్పటికీ ప్రయాస వ్యర్థమైపోయినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే మరొక వాహనాన్ని తీసుకుని రావడానికి ఆ యొక్క ఫోన్ చేసి మాట్లాడగా వాహనము వచ్చుతున్నానని చెప్పిన వారై ఉన్నారు. వాహనాన్ని వచ్చేసింది. వచ్చినప్పుడు ఎంతో చక్కగా ఎంతో దాన్ని తాడు కట్టి ఒక తాడు కట్టి దానిని లాగడం జరిగింది. ఎంతో సంతోషము. ఇలాగున చేయుచున్న సమయంలో ఇలాగ జరిగిందని చెప్పడానికి మీ ముందుకు తీసుకుని వచ్చాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ఏ ఇంక దగ్గరికి వచ్చావా? మళ్ళీ ఇది ఇరుక్కుంటుందేమో.
మళ్ళీ మూడి తీసుకుపోతుంది.
ఉండు ఉండు.